బీసీలకు మద్దతుగా కాంగ్రెస్ పార్టీ నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇచ్చి బీసీల జనాభా ప్రాతిపదికన వాళ్ళకి న్యాయం చేయాలని చెప్పని గౌరవ భావి భారత ప్రధాని రాహుల్ గాంధీ గారు కామారెడ్డి డిక్లరేషన్లో భాగంగా ఆనాడు మాట ఇవ్వడం జరిగింది. దాని పరంగా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు గడప గడపకు సర్వే చేపించి గ్రామ గ్రామాన సర్వే రిపోర్ట్ తీసుకొని ఆ సర్వే రిపోర్ట్ని ఇవాళ అసెంబ్లీలో పాస్ చేయించి ఒక డెడికేషన్ కమిషన్ వేసి బీసీలకు న్యాయం చేయాలని చెప్పని ఆ బిల్లు గవర్నర్కి పంపిస్తే గవర్నర్ తిరు తిరస్కరించకుండా ఆమోదించకుండా ఆయన పెండింగ్లో పెట్టి ఇది బీజేపీ కుట్రలో భాగంగా బీసీలకి అన్యాయం జరగడాన్ని ఇలా హైకోర్టులో మనం చూడడం జరిగింది, సెంట్రల్ సుప్రీంకోర్టులో చూడడం జరిగింది. ఏదైతే కొన్ని రాష్ట్రాలకు, తమిళనాడు వంటి రాష్ట్రాలకు రాష్ట్ర ప్రభుత్వాలు జనాభా ప్రాతిపదికన కొన్ని రాష్ట్రాలు బీసీలకు వాళ్ళ జనాభా ప్రాతిపదికన రిజర్వేషన్ ఇచ్చి ఉద్యోగాలలో మరియు రాజకీయం కూడా రిజర్వేషన్ ఇవ్వడం జరిగింది, అక్కడ అమలు చేయడం జరుగుతుంది. ఇది కాంగ్రెస్ పార్టీకి ఎక్కడ పేరు వస్తుందని చెప్పని ఇలా బీజేపీ ప్రభుత్వం ఇవాళ బీసీలకు అన్యాయం చేసిన వైనాన్ని ఇలా ప్రజలందరూ గమనిస్తున్నారు. దాని నిరసనగా ఇలా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో, మా పాలకుర్తి మండల కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఇవాళ నిరసన వ్యక్తం చేసి స్వచ్ఛందంగా స్కూల్స్ మరియు దుకాణాలు అన్ని బంద్ చేసి ఇలా మా మద్దతు పూర్తి స్థాయిలో బీసీలకు ఏదైతే మా ప్రభుత్వం చిత్తశుద్ధితో నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇస్తామని చెప్పని కంకణం కట్టుకొని ప్రయత్నం చేస్తా ఉందో దాన్ని పూర్తి స్థాయిలో ప్రజలందరికీ తెలిసేలా మా ప్రయత్నం. ఇలా హైకోర్టు సీనియర్ న్యాయవాదులని ఢిల్లీ నుంచి మరియు కర్ణాటక నుంచి కూడా మన హైకోర్టు అడ్వకేట్లను పిలిపించి ఇలా హైకోర్టులో అదేవిధంగా సుప్రీంకోర్టులో మా వాదనలు వినిపించినప్పటికీ కొంతమంది రెడ్డిలని రెడ్డి జాగృతి పేరు మీద ఇలా బీసీలకు అన్యాయం చేసిన వైనాన్ని సుప్రీంకోర్టులో అదేవిధంగా హైకోర్టులో వాళ్ళ ద్వారా వా వకాలత్ చేపించి ఇలా బీసీలకు అన్యాయం చేసిండ్రు. తప్పకుండా కాంగ్రెస్ పార్టీ ఏదైతే ఏదైతే తెలంగాణ రాష్ట్రాన్ని ఇచ్చింది కాంగ్రెస్ ప్రభుత్వం, అదేవిధంగా చిన్న రాష్ట్రాలు కావాలని కోరినప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వమే అనేక రాష్ట్రాలను ఇచ్చి ఆ ప్రజల మనోభావాలని ఇలా కాపాడింది ఇలా కాంగ్రెస్ ప్రభుత్వమే. తప్పకుండా కాంగ్రెస్ ప్రభుత్వం పేద ప్రజలకు ఏదైతే వారి జనాభా ఎంతనో వారికి ఉద్యోగాలలో రాజకీయంగా అంత వాటా అనేది విధంగా చిత్తశుద్ధితో పనిచేస్తా ఉంది. దానికి ఇలా మద్దతుగా అన్ని కుల సంఘాల నాయకులు, అదేవిధంగా గ్రామాల ప్రజలు, ఇలా మా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు అందరూ రోడ్లపైకి వచ్చి నిరసన వ్యక్తం చేసి బీసీలకు మద్దతుగా ఇవాళ వాళ్ళు న్యాయం చేసే విధంగా మా కాంగ్రెస్ పార్టీ పక్షాన పోవడం జరిగింది. రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, జై బీసీ, జై బీసీ, జై బీసీ, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత.